పాస్టర్ గారు,
ఉమ్, చెప్పండి.
మన ఎడల తప్పు చేసిన వారిని మనం ఎన్నిసార్లు క్షమించాలి?
చూడండి, బైబిల్లో ఒక మాట ఉంటది. ఒక ఒక సమయంలో పేతురు అనే భక్తుడు యేసు ప్రభు యొద్దకు వచ్చి ఇలా అంటాడు, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు క్షమించవలను? ఏడు మార్లు మట్టుకు అని పేతురు అడుగుతాడు. కానీ యేసు ప్రభు ఒక చక్కని మాట అక్కడ పలుకుతారు. ఏమంటారు తెలుసా? ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బై ఏళ్ల మార్లు మట్టుకు అని యేసు ప్రభు వారు అంటారు. అంటే ఒక మనిషి ఆయుష్కాలం ఎంత?
డెబ్బై లేదా ఎనభై.
అవును కదా. అంటే బైబిల్ ప్రకారం డెబ్బై సంవత్సరములు, ఇంకా అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు. అంటే మన యొక్క ప్రాణం పోయేంత వరకు, ఈ భూమిని విడిచి వెళ్ళేంత వరకు మన ఇరుగు పొరుగు వారిని, మన శత్రువుల్ని, మన సహోదరుల్ని క్షమిస్తూనే ఉండాల. అది దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. ఈరోజు ఎంతవరకు ఒకవేళ నీ ఇరుగు పొరుగు వారితో నీ యొక్క సమాధానం లేకుండా ఉన్నావా, నెమ్మది లేకుండా ఉన్నావా, ఇప్పుడే వెళ్ళి సమాధాన పడు, క్షమాపణ పొందు. నీ జీవితం చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. God bless you. Praise the Lord.